నెల్లూరు జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సందడిగా మారింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన పలువురు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ద్వితీయ శ్రేణి నేతలు, వైసీపీ అధ్యక్షులు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో వరుసగా భేటీ అవుతున్నారు. 2 రోజుల క్రితం నెల్లూరు జిల్లాకు సంబంధించిన పార్టీ పదవులను ఖరారు చేశారు. అలాగే అనుబంధ సంఘాలకు కార్యవర్గాలను సైతం ప్రకటించారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో కలిసి అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి మర్యాదపూర్వకంగా భేటీ అవుతున్నారు. ఈ క్రమంలో కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పలువురు నేతలతో కలిసి గోవర్ధన్ రెడ్డితో భేటీ అయ్యారు. అలాగే ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, సూళ్లూరుపేట మాజీ MLA Kiliveti Sanjeevaiah, Nellore rural YCP incharge Anam Vijay Kumar Reddy, ఇంకా పలువురు నేతలు గోవర్ధన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ పటిష్టతకు పనిచేయాలని ఈ సందర్భంగా నేతలకు గోవర్ధన్ రెడ్డి సూచించారు.